తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోనేటి ఆదిమూలం నాగలాపురం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కోనేటి ఆదిమూలం మాట్లాడుతూ, వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నాకు కనీసం సమాచారం లేకుండా ఇష్టానుసారంగా వైఎస్ఆర్సీపీ మంత్రులు ఇసుక గ్రావెల్ మాఫియా విచ్చలవిడిగా చేశారని, ఏమని ప్రశ్నిస్తే ఒకరిపైన మరొకరు చెప్పుకుంటూ కాలయాపన చేశారు తప్ప ఎటువంటి పరిష్కారం చేయలేదని మీడియా సమావేశంలో పేర్కొన్నారు.
పార్టీ అంటే మీ ఇష్టానుసారం అంటే మార్చు రోజానే, రోజాను మార్చేయ్యా నువ్వు వద్దంటున్నావు కదా. నీ తనుగు శిష్యుడు అమ్ములు, నీ అనుగు శిష్యుడు కేజు కుమారు, నీ అనుగు శిష్యుడు మురళీ మోహన్ రెడ్డి జడ్పీటీసీ నీ దగ్గర వచ్చి ఉన్నారు కదా వాళ్ళు. ఆమెకి ఇస్తే ఓడ కొడతా ఉంటున్నారు కదా, మార్చు ఆమె. భీమసేనుడు మార్చు, కన్నకరుడు మార్చు, చెరుడు కొడుకుని మార్చు. మేము తేడకు వచ్చినాము దళితులు, మా దళిత జాతి మేల్కోవాలయ్యా, మేధావులు మేల్కోవాలా, ఉద్యమ రూపం రావాలా, కరుడు కట్టినటువంటి యువకులు మేల్కోవాలయ్యా. ఒక దళితులు మోసం చేస్తే ఇంకో దళితులు నిద్రపోతే సమాజానికి దెబ్బయ్యది. ఇది ఇప్పుడు వాని బిల్లు వీని బిల్లు కాదు, మన జాతికి అవమానం, ఈ నియోజకవర్గ అవమానం, మన ప్రాంతం వాడిని. నేను లోకల్లో పుట్టి పెరిగిన వాడిని. పక్క నారాయణ అయితే నాగలాపురం, నాగలాపురం అంత బంధువర్గం ఉంది. తమిళ కల్చర్ నేను అది కూడా ముఖ్యమని చెప్పా సార్. మొత్తం మాది తమిళ కల్చర్ సార్, కుప్ప నుంచి సత్య దాకా మొత్తం తమిళ సరిజన్ సార్. ఇది కూడా చెప్పాను ముఖ్యమంత్రి దాచిపెట్టలే నేను. ఎవరు సార్ ఇది? నాలుగు రిపోర్ట్లు వచ్చినట్టు ఎవరు సార్ అది? ఎవరు సార్ ఇక్కడ సార్ ఉన్నారు సార్ మట్టి తోలిన వాళ్ళు? నేను మట్టి తోలినాను. మట్టి తోలింది ఎవరయ్యా? చెక్ పోస్ట్ పెట్టింది ఎవరు? పేలర్లు పెట్టారు. మట్టి తోలింది ఎవరు మెడ్రాస్కి? ఇసుక తోలింది ఎవరయ్యా? సార్ ఇసుక తోలేస్తున్నారని అడిగితే మినిస్టర్ని, అది నాది కాదు విజయ్ సార్ అన్నాడు. సార్ గ్రావులు ఎత్తుకు ముడుస్తానంటే పొంగులేటి శ్రీనివాస్ అంటాడు. నేను గమ్మునున్నానా? నీకు చెప్పాను జిల్లా మీటింగ్లో కలెక్టర్ లేపి అడిగినాను, ఏం సార్ ఇది అధ్వాన పరిస్థితి, నా నందన కాడ ఎత్తేసారు సార్ సుబ్బారెడ్డి కన్నా మైసికంత పోడింది సార్, రోడ్డు మీద పోలేము సార్ అంటే మైన్స్ మైన్స్ వెంకటరామరెడ్డి, యా వెంకటరామరెడ్డి అడిగినా, మైన్స్ అడిగిన మినిస్టర్ అడిగినాడు జిల్లా మీటింగ్లో, ఏం చేసి ఎమ్మెల్యే చెప్తున్నారు అంటే అవును సార్ అన్నాడు.
ఎందుకు బస్సు
ఏడా బిల్లు ఎక్కడ ఎవరు తోలుకుపోతున్నారు ఇసుకే, ఎక్కడికి పోతున్నారు ఇసుకే, ఎక్కడ పోతున్నది మన ఊర్లో ఉన్న ఇసుకే? ఏమి ఎండి గారు ఏమి ఎవరు నీకు చెప్పాడు పర్మిషన్ అంటే, సార్ కాంట్రాక్ట్ సార్. ఎవడు ఇచ్చాడు ఈ బిల్లు మీకు? విజయ్ సార్ పట్టుకుంటే విజయ్ సార్ ఫోన్ చేస్తారు, పట్టుకుంటే సార్ రెండు రోజులు నిలపండి సార్ అని చెప్పి సిఐ చెప్పాడు. గంగ జాతర సార్ ఊరు సత్యవేడులో టిప్పర్లు పోతున్నది నిలపని చెప్తే సీఐ నిలిపినాడు. సీఐ డైరెక్ట్ మంత్రి ఫోన్ చేసి ఏమి టిప్పర్లు ఎందుకు నిలిపినా అన్నాడు. సార్ ఎమ్మెల్యే పెట్టే పోనన్నా. డైరెక్ట్గా మంత్రి కొట్టినా, ఏం సార్ టిప్పర్లు పోతున్నారు, టిప్పర్లు చెడ్డ పేరు వస్తుంది, రోడ్డు డ్యామేజ్ అయిపోయింది అంటే ఏం నేను వాడు సీఐ డబ్బులు వెళ్తున్నాడు.
సార్ నేను నిలపమన్నాను సార్, ఏంది ఇది రోడ్లను డ్యామేజ్ అయిపోయిందా? ఎవరు ఆడ ఆడ కన్నావర్లు ఎవరు గ్రావెల్ ఎత్తారయ్యా? ఏ సీఎం ఎదురుగా చెప్పినా సార్, వీళ్ళు ఏమన్నారు సార్ పర్మిట్ గ్రావెల్కి ఏమైంది వీళ్ళు సార్, ఇసుక మీద వీళ్ళు సార్, వీళ్ళు సార్ కాంట్రాక్ట్ నేను కాదని చెప్పా.
పెద్దిరెడ్డి.
ఎదురుగానే ఎదురుగానే ఉన్నాడు సజ్జల. ఏంది అది ఉన్నట్టు మాట్లాడు, గమ్మున ఉన్నాడు Sajjala. Sir M L A carrot M L A కోసం రాలేదు, క్యారెట్ క్రెడిబుల్ ఉండే వాళ్ళని ఎక్కడిని విచారించుకో. ఒక సెంటు భూమి వేసుకున్నట్లు ఎన్ని వేలాది ఎకరాల భూమి తెచ్చిన టికెట్ నేను వందలాది మందికి అవసరం తెచ్చిన, ఎక్కడైనా ఒక సెంటు ఒక్క సెంటు డీకెట్ వేసుకున్నా కూడా అడగమను. నా కాన్స్టిట్యూన్సీ వందలాది ఎకరాలు ఉన్నది, నా పైన ఇసుకుందే చెప్పమను. ఎంక్వైరీ చేయమను మంత్రిని. నా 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 తరపున నా బంధువుల తరపున ఎవడైనా కూడా ఎవడే కాంట్రాక్ట్ చేసుకునేదాడా?